దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. అందరూ బాగున్నారా? దేవుని యొక్క వాక్యాన్ని నిత్యము ఆలకిస్తున్నారా? అదే క్రమములో ఈ దినము కూడా ఒక వాక్య భాగాన్ని జ్ఞాపకం చేసుకుందాము. లూకా సువార్త పదహారవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చూసినట్లయితే, అన్యాయపు సిరి వలన మీకు స్నేహితులను సంపాదించుకొనుడి, ఎందుకనగా ఆ సిరి మిమ్మును వదిలిపోవునప్పుడు వారు నిత్యమైన నివాసములలో మిమ్మును చేర్చుకొందురని మీతో చెప్పుచున్నాను. ఈ మాటలు వింటున్నప్పుడు మీ హృదయాలు కొంచెము గలిబిలిగా అనిపించటం లేదా? ఈ మాట చెప్పింది ఎవరో తెలుసా? స్వయముగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. అన్యాయముగా సిరి సంపాదించటమే పాపమని దేవుని యొక్క వాక్యం చెప్తుంది కదా. అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకునుట పాపం కాదా? ఆ స్నేహితులు నిత్య నివాసములలో మనలను ఎట్లా చేర్చుకుంటారు? అన్యాయపు సిరి ఎట్లు దేవుని యొక్క కార్యాన్ని నెరవేర్చగలదు? ఈ వాక్యం కొరకు కొందరు ఇలా చెప్తూ ఉంటారు, నీ దగ్గర అన్యాయముగా సంపాదించినటువంటి డబ్బు ఉందనుకోండి, ఆ యొక్క డబ్బును దైవ సేవకులకు లేదా ఆత్మల రక్షణ కొరకైనటువంటి కార్యముల కొరకు నీవు ఉపయోగించాలి. అప్పుడు ఎవరికి నీవు ఆ యొక్క ధనాన్ని ఇచ్చావో వారు నీ కొరకు ప్రార్థన చేస్తారు. వారి ప్రార్థన ఫలితంగా నీవు మరి నిత్య దేవుని యొక్క పరలోకానికి వెళతావు అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ అది కరెక్ట్ అయినటువంటి విషయం కాదు. దీనిలో రెండు పొరపాట్లు ఉన్నాయి. మొట్టమొదటిగా అన్యాయంగా మరి ఆర్జించినటువంటి సొమ్ము ఏదైతే ఉందో అది ఆత్మల రక్షణ కార్యము కొరకు దైవజనులు ఎప్పుడూ తీసుకోకూడదు. అలాంటి అన్యాయపు సిరిని ఎప్పుడు కూడా దైవ సేవకులు ప్రోత్సహించకూడదు. ఒకడు తాను ఆర్జించినటువంటి అన్యాయపు సిరి నిమిత్తమై పశ్చాత్తాపపడి దాన్ని విసర్జించి ఆ పాపమును విడిచి యేసుక్రీస్తు మరి సొంత రక్షకునిగా ఆయనను అంగీకరించి అన్యాయపు జీవితాన్ని విడిచిపెట్టి మరి ఒక పవిత్రమైన జీవితాన్ని జీవిస్తేనే తప్ప అతడు రక్షించబడడు, పరమ నివాసములోనికి చేర్చబడడు. ఇక్కడ ఈ యొక్క వాక్య భాగాన్ని జాగ్రత్తగా మనము పరిశీలించినట్లయితే అన్యాయపు సిరి అంటే అన్యాయముగా సంపాదించిన సిరి కాదు. ధనాన్ని న్యాయముగా సంపాదించినను దాని యొక్క స్వభావము అన్యాయం చేయడమే. ఎవరి దగ్గర ధనం అనేది శాశ్వతంగా ఉండదు. త్వరగానో లేదా ఆలస్యంగానో అతనిని విడిచి వెళ్ళిపోతుంది. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము నాలుగు ఐదు వచనాలను మనం చూస్తే, ఐశ్వర్యము పొంద ప్రయాసపడకుడి, నీవు దాని మీద దృష్టి నిలిపిన తోడని అది లేకపోవును, నిశ్చయముగా అది రెక్కలు ధరించి ఎగిరిపోవును అని రాయబడింది.
ఒకని జీవిత కాలములో ధనము అతనిని విడిచిపోకపోవచ్చు, అతడైనా అతని మరణ దినమున దాన్ని విడ విడిచిపెట్టవలసిందే కదా. యోబు గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఇలా రాయబడింది, వారు ధనము గలవారై పండుకొందురు గాని మరలా లేవరు, కన్నులు తెరవగానే లేకపోవుదురు అని రాయబడింది. అందుచేత సిరి యొక్క లక్షణము అన్యాయము చేయుట, అది అన్యాయపు సిరి. యేసయ్య చెప్పినటువంటి ఉపన ఉపమానాలు కావచ్చు లేదా మాటలు కావచ్చు, గూఢమైనటువంటి భావాలతో కూడి ఉన్నాయి. అందుచేత ఇహలోక ధనమును కోల్పోవలసి వచ్చినను పరలోక కార్యములను నెరవేర్చడానికి నీ యొక్క ధనాన్ని ఉపయోగించు. ఆత్మలను రక్షించుట ద్వారా శాశ్వతమైన పరలోక ధనమును నీవు సంపాదించుకుంటావు అనేటువంటి విషయాన్ని ప్రభు ఇక్కడ మరి వ్యక్తపరుస్తూ ఉన్నారు. నీ యొద్దనున్నటువంటి సిరిని సద్వినియోగం పరచుట ద్వారా ఆత్మల రక్షణ కార్యం జరుగుతుంది. నీ యొద్దనున్నటువంటి సిరిని నీవు పోగొట్టుకుంటావు, కానీ ఆత్మలు రక్షించబడతాయి. వీరు పరమందు నీకు శాశ్వతమైన ధనమవుతారట, స్నేహితులవుతారట. నీవు ఈ యొక్క లోకమును విడిచి వెళ్ళేటప్పుడు మరి ఈ నీవు నీ యొక్క ధనము ద్వారా, సిరి ద్వారా రక్షించినటువంటి ఆత్మలు ఏవైతే ఉన్నాయో, స్నేహితులు ఎవరైతే ఉన్నారో పరలోక గవిని యొద్ద వారు నిన్ను ఆహ్వానించే అతిథులుగా మారతారట. దేవునికి స్తోత్రం. దేవుడు నీ స్వాధీనమందుంచినటువంటి న్యాయార్థమైనటువంటి ధనాన్ని దైవ మహిమార్థమై వినియోగించాలి. తమ యొక్క ధనాన్ని దుర్వినియోగపరుచుకొని తమ యొక్క ఆత్మలను నాశనం చేసుకున్నవారు ఎంతోమంది ఉన్నారు కదా. తమ ఆధీనమందు దేవుడుంచినటువంటి ధనమును దైవ మహిమార్థమై సద్వినియోగపరిచి భూలోకము దృష్టిలో మాత్రం దరిద్రులైనను పరలోక ధనమును సమకూర్చుకున్నటువంటి వారు కూడా ఉన్నారు. ధనానికి ఈ లోకంలో శక్తి ఉంది. స్వార్థాపేక్షతో శరీరేచ్ఛల కొరకు నీ ధనాన్ని ఉపయోగిస్తే నీ ఆత్మకు నష్టం కలుగుతుంది. అంత మాత్రమే కాదు, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ధనాపేక్ష సమస్త కీడులకు కారణము అని. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఇరవై వచనంలో చూస్తే, పరలోకమందు మీ కొరకు ధనమును కూర్చుకొనుడి, అచ్చట చిమ్మెట అయినను తుప్పు అయినను దాన్ని తీ తినివేయదు, దొంగలు కన్నము వేసి దొంగిలరు అని రాయబడింది. న్యాయ న్యాయంగా ఆర్జించినటువంటి ధనము ఐశ్వర్యమును కలిగి ఉండటంలో పొరపాటు లేదు. కానీ ఆ యొక్క ఐశ్వర్యము దేవుని మహిమార్థమై ఉపయోగించకపోవడంలో నష్టం ఉంది. నీ స్వాధీనములో దేవుడించినటువంటి ధనము కొంచెం అయి ఉండొచ్చు లేదా ఎక్కువై ఉండొచ్చు. అది నీ స్నేహితులుగా మారిపోవాలి.
ప్రతి మానవుడు కూడా భూలోకమును పరలోకమును కూడా కావాలి అని కోరుకుంటాడు. ఈ లోకంలో ధనవంతులుగా ఉండాలి అనుకుంటారు. పరలోకంలో లాజరు వలె అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉండాలి అని కోరుకుంటారు. ఈ రెండు సాధ్యమా? ఏది మానవునికి అవసరం? ఒకడు లోకమంతయు సంపాదించి తన్ను తాను పోగొట్టుకునిన ఎడల లేదా నష్టపరుచుకునిన ఎడల వానికేమి ప్రయోజనము అని లూకా సువార్తలో రాయబడింది. ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానము చేసిన రాజ్యమునకు వారసులుగా ఉండుటకు దేవుడు ఏర్పరచుకోలేదా? మరికొందరిని దేవుడు ధనవంతులుగా చేసి వారు ఆ యొక్క ధనముతో లేదా ఆ యొక్క సిరిని దేవుని మహిమార్థమై వినియోగించుట ద్వారా పరమున ధనవంతులుగా చేయ ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. మీకు కలిగిన వాటిని అమ్మి ధర్మము చేయుడి, పాతగిలని సంచులను పరలోకమందు అక్షయమైన ధనమును సంపాదించుకునుడి అనేటువంటి సత్యాన్ని లూకా సువార్త పన్నెండవ అధ్యాయంలో ప్రభు తెలియచేస్తున్నారు. పేదవారి ఎందు కావచ్చు, ఐశ్వర్యవంతులు ఎందు కావచ్చు, దేవునికి ఉన్నటువంటి గురి ఒకటే. పరలోకమందు అందరూ ఐశ్వర్యవంతులుగా ఉండాలి. భూలోక ధనమును పరలోక ధనముగా మార్చినట్లయితే మనతో కూడా మన ధనాన్ని తీసుకుని పోవచ్చు. మనము ప్రభువుని హత్తుకొని ఉండకుండా దూరంగా ఉండటానికి, ప్రభు నుండి మరి మానవుని యొక్క హృదయాన్ని దొంగిలించటానికి సాతాను ఎన్నో ప్రయోగాలు చేస్తూ ఉంటుంది. ధనాపేక్షను చూపిస్తూ ఉంటుంది. ఈ ధనాన్ని వ్యర్థంగా ఎందుకు దేవుని పని కొరకు ఉపయోగిస్తున్నావు, నీవెంత కష్టపడి సంపాదించావు దీన్ని, ఇలాంటి ప్రేరేపణలు కలిగిస్తూ ఉంటుంది. నువ్వు దేవుని పనిలో పరుగులు పెడుతూ ఉంటే అనేకుల రూపంలో నీ దగ్గరకు వస్తుంది. నిన్ను ఆపడానికి, నీ యొక్క మంచి కార్యాలను, దైవికమైన కార్యాలను మరి ఆపడానికి దాని ప్రయత్నాలను అది చేస్తూ ఉంటుంది. బైబిల్ ఇలా సెలవిస్తుంది, నీ ధనము ఎక్కడ ఉండునో అక్కడే నీ హృదయము కూడా ఉంటుంది అని. సహోదరులారా, భూలోకంలో మీ ధనాన్ని మీరు పోగొట్టుకొని ఉండొచ్చు, కానీ మీరు దేవుని కొరకు ఉపయోగించిన ప్రతి రూపాయి కూడా మరి దేవునికి ఉపయోగపడింది. అది పరలోకపు బ్యాంకులో దాయబడింది. అనేక ఆత్మలు మీ ధనము ద్వారా రక్షించబడ్డారు. మీరు ఖర్చు చేసిన దాన్ని బట్టి, దేవుని మాటలను మీరు వినిపింపచేసిన దానిని బట్టి అనేక ఆత్మలు రక్షించబడ్డాయి. ఈ ఆత్మలే నీకు రేపు పరలోకమందు శాశ్వతమైన ధనమును స్నేహితులై ఉన్నారు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దేవా, అనేక ఆత్మలను రక్షించండి అని మనం ప్రార్థన చేస్తున్నాం. ఇది మంచి ప్రార్థనే.
మన ధనాన్ని వినియోగించి కూడా పరలోక స్నేహితులను సంపాదించుకోవటం కూడా మనం నేర్చుకోవాలి. ప్రభు రాబోతున్నాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత నిన్ను మహానందకరమైనటువంటి మరి ఒక సంతోషములోనికి ప్రభు తీసుకుని వెళ్ళబోతున్నాడు. ఆ సంతోషం ఏంటో తెలుసా? నీవు సమర్పించినటువంటి కానుక వలన లేదా ఆ ధనము వలన రక్షింపబడిన ఆత్మలు ఆనందముతో బయలుదేరి వచ్చి నిన్ను నిత్య నివాసమున చేర్చుకునేటువంటి ఆ దృశ్యం చూసినప్పుడు ఈ భూమి మీద ఏ సంతోషముతో కూడా దానిని సరిపోల్చలేము. నీవు పరలోకంలో ప్రవేశించిన వెంటనే నీ చెవులకు వినిపించేటువంటి ఆనందకరమైన మాటలు ఇవి. పరలోకంలో మీ స్నేహితులు, పరిశుద్ధులు మరియు దేవదూతల మధ్య ఇదిగో నీ సమర్పణ ఫలి ఫలితముగా నేను రక్షించబడ్డాను అని వారు సాక్ష్యం చెప్తున్నప్పుడు ఆలోచించండి, ఎంత ఆనందముతో నీ హృదయము నింపబడుతుందో. మన ప్రయాస ద్వారా రక్షింపబడిన ఆత్మలే కదా మనకు సంతోషాన్ని కలిగిస్తాయి. మనకివ్వబడినటువంటి ధనాన్ని ఎన్నో రీతులుగా మనం ఖర్చు చేస్తూ ఉంటాము. వస్త్రాలకను, ఆహారానికని, లేదా అనేకులకు మరి వారి ముందు గొప్ప కలగటం కొరకని, ఇలా ఎన్నో రకాలుగా మనము మన ధనాన్ని వినియోగిస్తాము. కానీ దేవుని పని కొరకు, ఉదాహరణకు మంచి వాక్యాన్ని వినిపింప చేయటానికి మరి నీ ధనాన్ని ఖర్చు పెట్టాలి. అంత మాత్రమే కాదు, అనేకులను దేవుని సన్నిధికి తీసుకొని రావటానికి నీ ధనాన్ని ఉపయోగించాలి. దేవుని సన్నిధిలో అనేకులకు భోజనాలను పెట్టడానికి నీ ధనాన్ని ఉపయోగించాలి. వ్యర్థమైన ఎన్నో ఖర్చులను పెడుతూ ఉన్నాము. ఆలోచిస్తున్నారా? మీ చేతికి ఇవ్వబడినటువంటి ఆ సిరి, దాని యొక్క లక్షణము అన్యాయము చేయటం. నీవు అది నిన్ను విడిచి వెళ్ళి పోకపోవచ్చు, కానీ ఏదో ఒక దినాన నువ్వే దాన్ని విడిచిపెట్టే దినం కూడా వస్తుంది. కాబట్టి దాని యొక్క స్వభావమే అన్యాయం చేయటం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది కదా, అన్యాయపు సిరి వలన స్నేహితులను సంపాదించుకునుడి. ఈ ధనాన్ని ఉపయోగించి అనేక మంది మరి ఆత్మలను సంపాదించుకొనండి అనేటువంటి అర్థాన్ని ఈ యొక్క వాక్య వర్తమానం మనకు తెలియచేస్తుంది. ఎందుకనగా ఆ సిరి మిమ్మును వదిలిపోవునప్పుడు వారు నిత్యమైన నివాసములలో మిమ్మును చేర్చుకొందురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసయ్య చెప్పినటువంటి మాటకు ఈ వచనానికి అర్థం ఇది. కొంత సమాచారమైన మీరు తెలుసుకున్నారు అనేటువంటి మరి సంతోషముతో నేను ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. దేవుడు మనకు తోడయుండి మన యొక్క ప్రాణ ఆత్మ శరీరముల ద్వారా మనకివ్వబడిన ప్రతి తలాంతు ద్వారా దేవుడు మహిమ పొందునుగాక. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాము.
స్తోత్రములు నాయనా, కృపాసత్య సంపూర్ణుడా, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినము అన్యాయపు సిరి కొరకు మీరు మాతో మాట్లాడారు స్వామి. అన్యాయముగా సంపాదించిన సిరి అని నీ యొక్క అర్థం కాదు, కానీ దేవా అన్యాయము చేసే స్వభావము సిరికి, ధనానికి, ఐశ్వర్యానికి ఉంది ప్రభువా. అట్టి అల్పమైనటువంటి సంతోషాన్ని నా తండ్రి నాయన కోరుకొని ధనాపేక్షను కలిగి ఎంతోమంది కీడులో పడిపోతూ ఉన్నారు. మాకివ్వబడినటువంటి మా చేతిలో ఉన్నటువంటి ధనము, సిరి, ఐశ్వర్యము నీ కొరకై ఉపయోగించి అనేక ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడేవారిగా, అయ్యా వట్టి నోటి మాటలు కాక చేతలతో నీ పని కొరకు ఉపయోగపడేవారిగా మమ్మల్ని అందరినీ తీర్చిదిద్దండి. ఈ మాటలను ఆలకిస్తున్న ప్రతి హృదయాన్ని మీరు తాకండి నాయన. ఒక గొప్ప తీర్మానాన్ని వారిలో కలిగించండి ప్రభువా. నీ పాదాలకు వందనాలు. ఈ లోకంలో నుండి నాయన మేము మాకు ఇవ్వబడిన ధనాన్ని మేము తీసుకుని పోలేము, కానీ అది నీ పరలోకపునైనా బ్యాంకులో దాచినప్పుడు తప్పకుండా అయ్యా మా యొక్క ధనము మా వెంట పరలోకానికి వస్తుంది గనుక ప్రభా అట్టి జ్ఞానాన్ని కలిగి మేమందరము కూడా నాయన నీకు ఉపయోగపడేవారిగా మమ్మల్ని తయారు చేయండి అయ్యా. ఈ మాటలను ఆసక్తిగా ఆలకించిన ప్రతి బిడ్డలను దీవించండి నాయన. అయ్యా మా యొక్క కుటుంబాలన్నీ నీ కృపలో వర్ధిల్లపరచండి. ఈ దినమంతా నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచండి దేవా. బిడ్డలు చేస్తున్న ప్రయాణాలలో, వారు చేస్తున్న ప్రయత్నాలలో మీరు తోడుగా ఉండి గొప్ప జయాన్ని బిడ్డలకు అనుగ్రహించి నీ రాకడ కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమెన్.